దేవుని సన్నిధిలో నువ్వు ఎదురు చూస్తేనట దేవుడు అంటున్నాడు, నేను నీకు నూతన బలాన్ని ఇస్తాను. నూతన బలం అంటే ఏంటి? సాక్షాత్తు దేవుని బలాన్నే ఆయన మనకు ఇస్తాడు. ఇప్పుడు చెప్తాను జాగ్రత్తగా వినండి. ఎవరైతే దేవుని సన్నిధిలో ఎదురు చూస్తారో, ఇంకా క్లోజ్గా చెప్పాలంటే ఎవరైతే దేవుని సన్నిధిలో ఎదురు చూడటం నేర్చుకుంటారో దేవుడు వాళ్ళకి ఏమిస్తాడంట? నూతన బలాన్ని. అంటే అర్థం ఏంటి? ఆయన బలాన్నే నీకు నాకు ఇస్తాడు. ఏంటి ఆ బలం? ఏ బలమైతే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిందో, ఏ బలమైతే ఆ బండ నుండి నీరు రప్పించిందో, ఏ బలమైతే ఆకాశం నుండి మన్నాను కురిపించిందో, ఏ బలమైతే సింహాలు నోర్లు మూయించిందో, ఏ బలమైతే అగ్ని గుండములోంచి తన సేవకులను బయటకు రప్పించిందో, ఆ బలాన్ని దేవుడు నీకు నాకు ఇస్తాడు. చప్పట్లు కొట్టి ఒకసారి బిగ్గరగా దేవుడు నామాన్ని మహింపరచుకుందాం. మీకు అర్థమవుతుందని నేను చెప్పింది. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో ఎదురు చూడటం నేర్చుకుంటావో, ఆ ఎదురు చూసే ప్రక్రియలో నువ్వు పొందుకునేది ఏంటో తెలుసా? దేవుని యొక్క బలాన్ని. ఆ బలం ఈ లోకంలో ఉన్న బలములన్నిటికంటే బలమైనది. స్తోత్రం చెప్దాం బిగ్గరగా, హల్లెలూయా.